హరే శ్రీనివాస. మీ నరసింహదాస్. మనందరికీ ఒక సందేహం రావచ్చు, తులసి మణి హారాన్ని అంటే ఈ ఈ విధమైనటువంటి హారాన్ని ఎందుకు వేసుకోవాలి అంటే చాలామంది వేసుకోవడం మనం చూసుంటాం. ఎందుకు వేసుకోవాలి అంటే అక్కడ గరుడ పురాణంలో బ్రహ్మకాండంలో తెలియజేస్తారు. ఏంటంటే తులసీమణిహీనంచ గాత్రం నిస్సారముచ్యతే అని. అంటే ఏంటంటే ఏ గాత్రము అంటే ఏ శరీరం అయితే తులసీమణి మాలతో హీనమై ఉన్నదో, తులసీమణి వేసుకోకుండా ఉన్నదో, తులసీమణి మానం మాల లేకుండా ఉన్నదో ఆ గాత్రం అనేది నిస్సారమవుతుంది. అందులో ఏ విధమైనటువంటి పుణ్యఫలాలు కూడా ఉండవు, కలిగి ఉండవు. అంటే ఆ శరీరం అనేది ఏ విధమైనటువంటి పుణ్య పుణ్య ఫలితాలతో కలిగి ఉండదు. కావున ఆ శరీరం అనేది దేవతా పూజలకు అది అది పనికిరాదు అని చెప్పి మనకు తెలియజేస్తారు. హరే శ్రీనివాస.